ఆస్తి కాగితాల కోసం వచ్చినవా? ఉన్న ఆస్తి కాగితాలన్నీ నీ చేతిలో పెడితే నా పిల్లట్లు చేస్తారే. ఇంకా చిన్న బాపు వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళని అడుగుపో. వాళ్ళు ఇచ్చినప్పుడు మా బాపు కూడా ఇస్తాడు.
ఏంది చెల్లి గట్లా మాట్లాడుతున్నావు? నా బాధ చెప్పుకోవడానికి వస్తే నువ్వు కూడా గట్లా మాట్లాడితే ఎట్లనే?
ఆ ఇక ఆస్తి అంతా దొబ్బకపోవడానికి వచ్చినావు, నీ వగలేడుగులు ఆపిగా.
ఏంది బిడ్డ, అక్కతో గట్లనేనా మాట్లాడు? అక్క పరిస్థితి మంచి లేక మన ఇంటికి వస్తే నువ్వు గట్లనేనా చిన్న పెద్ద తెలియకుండా?
ఏంది బాపు సపడే కుక్కో, నీకేం తెలియదు? మనకంటే పెద్ద బాపులు ఉన్నారు కదా, వాళ్ళని అడుగు, వాళ్ళని ఆస్తి ఏమని చెప్పు, మనం కూడా ఇద్దాం.
నువ్వు చెప్పింది నిజమే బిడ్డ, పెద్ద నాన్నలు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర కూడా వెళ్దాం పో. నువ్వు వాళ్ళ అడిగిరా పో నడు.
పోవే పో.
నువ్వు దా ఇట్లా.